హిట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు షట్శాస్త్ర కోవెల్ స్వామి శివనరసింహన్ తంత్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
స్వామి శరణం అండి. శ్రీ శాస్త్ర శరణయ్యప్ప అయ్యప్ప స్వామి అనుగ్రహం అమ్మ.
ఎలా ఉన్నారు గురుగారు? మనం పూజలు చేసుకున్నా అంటే చేతికి ఒక దార బంధం లాగా కడుతూ ఉంటారు. అలాగే చూసుకుంటే గుడికి వెళ్ళినా కూడా ఒక రక్ష కింద మనకి చాలా మంది పూజారులు ఇస్తూ ఉంటారు. అలాంటి రక్షలని అంటే ఎన్ని రోజులు చేతికి ఉంచుకోవాలనుకుంటారు? ఒకవేళ ఉంచు ఆ ఆ సమయం దాటిపోయిన తర్వాత ఎలాంటి చెట్ల మీద వేయాలని కొంతమంది చెప్తూ ఉంటారు. అసలు ఎలాంటి ప్రదేశంలో వాటిని మనం తీసేసిన తర్వాత వేయాలంటారు?
ఓకే మా స్వామి శరణం. శ్రీ షట్శాస్త్రవే శరణమయ్యప్ప. అయితే మనము సరే రక్ష అనేది మనకు మనము దీక్షపరంగా ఉన్నప్పుడు ఒక సంకల్ప రక్ష, తర్వాత వ్రతం చేస్తున్నప్పుడు ఒక సంకల్ప రక్ష.
అవును. అవును.
అంటే మనకు ఏది ఆ సమయంలో మనం వ్రతం చేస్తున్నాము చేస్తున్నప్పుడు మనకి ఏ డిస్టర్బ్ కాకుండా ఏది కూడా అనేది భగవంతుని రక్షణ అనేది మనం పెట్టుకోవడం. దుష్ట గ్రహాల నుంచి ఏది కూడా మనకు ఆ రక్ష అనేది రామరక్షగా ఉంటుంది అన్నమాట. శ్రీరామరక్షగా మనము ఏది డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి మనం రక్ష కట్టుకుంటాం. అయితే మనము ఈ రక్ష సంబంధించి మనం ఆ వ్రతం అయిపోయిన తర్వాత రక్ష ఇద్దరికి కూడా కట్టేసుకుంటున్న తర్వాత మనము వ్రతం అయిపోయిన తర్వాత తీసి ఇప్పేయచ్చు.
ఓకే.
అయితే ఇందులో ఒక నాలుగు ఎన్నో రకాలుగా పద్ధతులుగా ఉంటుంది. ఇది వ్రతం అయిపోయినాక ఇప్పే రక్ష వేరే. తర్వాత మనకు నోములు అలాంటి జరిగే వ్రతాలు నోముకు సంబంధించి కొన్ని రోజుల తర్వాత ఇప్పాలని కొన్ని నియమాలు ఉంటాయి.
అవును.
ఒక్కొక్క పూజకు సంబంధించిన ఒక్కొక్క నియమాలు ఉంటాయి. ఇప్పుడు ఫార్టీ వన్ దీక్షకు సంబంధించింది ఉంటుంది కదా, మండల దీక్షకు సంబంధించింది, నవరాత్రుల దీక్షకు సంబంధించింది, కొన్ని కొన్ని దీక్ష కంకణాలు ఉంటాయి.
అవును. అవును.
అది ఈ సమయంలో ఈ పని ఉంటుంది అన్నమాట.
అవును.
అది కొన్ని సంబంధించింది అది వేరే విషయం. ఆ దీక్ష కంప్లీట్ కాగానే కంకణం విప్పేస్తే మన దీక్ష ప్రశాంతమైన ఏ రక్షగా ఉండదు, రక్షగా ఉండడం అనమాట.
అయిపోతుంది.
మన రక్షగా ఉండదు అదే సమయంలో ఏ డిస్టర్బ్ కాకుండా మన వ్రతానికి ఏ ఆటంకాలు రాకుండా అది జరగడానికి మనము రక్ష కట్టుకుంటాం. తర్వాత మనము ఈ దేవాలయంల దగ్గర అక్కడ ఇక్కడ వెళ్తుంటాము. మనము అక్కడ ఉన్న రక్షలు అమ్ముతుంటారు. అమ్మవారి రక్షగా అక్కడ పెట్టి మనకు ఇస్తారు.
అవును.
మనం ఏం చేస్తుంటాము, అది అక్కడ ఉన్న ఎవరు పూజారులు వారు కడతారు కొంతమంది, కొంతమంది అక్కడ మనకు పెద్దవాళ్ళు తీసుకొచ్చి కట్టేస్తారు. ఆ రక్ష మనము కట్టుకుంటే సరే మనకు మంచి జరుగుతుంది, ఎక్కడ కూడా ఆపదలు రావు, ఎక్కడ కూడా డిస్టర్బ్స్ రావు, నెగిటివ్ ఫోర్స్ అనేది రావు అన్నట్టుగా ఆరోగ్యపరంగా బాగుంటుంది, ధనపరంగా బాగుంటుంది, అన్ని విధాలుగా విజయం జరుగుతుంది. ఇప్పుడు మనం కొత్త కొత్త వాహనాలు పూజకి తీసుకెళ్తాం కదా, ఆ కొత్త కొత్త వాహనాలు కూడా రక్షగా ఒక రిబ్బన్స్ లాగా కట్టేస్తారు.
అవును. అవును.
అంటే రక్షగా ఉండడానికి మనకు కూడా దేవాలయాల దగ్గర ఉండే రక్షక కంకణాలు అమ్మే అమ్ముతుంటారు, మనము కొనేసి మనం కట్టుకుంటుంటాం. ఏదైనా కూడా ఏదైనా రక్ష కంకణాలు కాశీ అంటే కాశీలో మాత్రం కాశీ దారం అనేది ఉంటుండే.
అవును.
కాశీ నుంచి తెచ్చిన దారాన్ని అది ఏంటంటే మనము కాశీ దారాన్ని మనం కట్టుకుంటే అది మనము కాశీ దారం అనేది కట్టుకుంటే మనము ఆ సమయంలో సర్గస్తులైనా కూడా కాశీలో అయినట్టు అనమాట. అందుకే కాశీ దారం నుంచి స్టార్ట్ కాశీ దారం ఉంటుంది. అది వేరే విషయం, మళ్ళీ అది వచ్చేసి వేరే విధం.
ఓకే.
ఇది ఏంటంటే మనకు రక్ష కంకణాలు అనేది మనకు దేవాలయంలో అక్కడ ఇక్కడ మనకు పూజారులు కానీ ఎవరైనా కూడా మనకు అనేది ఉంటారు అన్నమాట.
అవును. అవును.
ఈ రక్ష కంకణాలు వచ్చేసి మనం కంకణ దారం చేసిన తర్వాత లెవెన్ డేస్ తర్వాత తీసుకెళ్ళి మనమైన చెట్టు మీద వేసేయాలి.
ఓహో!
తొమ్మిది రాత్రులు అయిపోవాలి. తొమ్మిది రాత్రులు అంటే తెల్లారితే పదో రోజులు వస్తుంది కదా, పదో రోజులు వేయకుండా పదకొండు రోజుకి వెళ్ళేసి మనము మనం ఏం చేస్తామంటే ఒక వృక్షం మీద వేసేస్తాం.
పదో రోజు. పదకొండు.
అంటే కింద తొక్కుట్లో కానీ దోషం దోషం అంటే గంగా నదిలో మన మన ఇంటి పక్కకి నది ప్రవాహం కానీ చెరువు కానీ వాటర్కి సంబంధించింది వెళ్తే అందులో వేసేయచ్చు. అది లేనప్పుడు ఏంటంటే చూడు మనకు చాలా దేవాలయాలు దేవాలయాలు కట్టేస్తుంటారు అనమాట.
అవును.
ఒక పవిత్రమైన స్థానంలో ఆ రక్ష అనేది కింద పడితే తక్కువ దేవుడు అనేసి అక్కడ దేవాలయాల్లో అక్కడున్న మనం లైన్లు వెళ్తూ నేను ఒక దాన్ని కట్టేస్తూ వెళ్తుంటారు. అక్కడ ఉన్న గ్రిల్స్కి దాన్ని లేకపోతే చెట్టు కట్టేస్తుంటారు. ఎందుకంటే ఒక అలా కట్టుకోవడం బెటర్. అంటే ఎక్కడ కూడా మనము పవిత్రమైన స్థలంలో ఉండాలని, అంటే దాని కింద పడితే తొక్కడం వల్ల ఆ దోషం అనేది తాకుతుంది అనేసి మనం ఏం చేస్తామంటే ఆ రక్ష దోషం అనేది మనం తాకకుండా ఎన్నో చేస్తాం. పదకొండు రోజుల తర్వాత దాన్ని తీసుకెళ్ళి కట్టేసేయాలి. మళ్ళీ కాకుండా కొత్తగా కట్టుకోండి, కానీ అది మాత్రం చాలా రోజులు తల పెట్టుకోకూడదు. సరే, మీ దీక్ష పరంగా ఉన్న కంకణం ఎన్ని రోజులు ఉంటుందో అది వేరే విషయం.
అవును.
కాకపోతే మామూలు రక్ష పరంగా దేవాలయంలోకి వెళ్ళిన కట్టుకున్న రక్ష మాత్రం ఒక లెవెన్ డేస్ అనేది దాన్ని తీసేసి పెట్టేసేయాలి.
పెట్టేసి
అంటే ఎక్కువ రోజులు పెట్టుకోకుండా లెవెన్ డేస్ వన్ వీక్ దాటినా అంటే తొమ్మిది రాత్రులు దాటంగానే పదో రోజు వేయకుండా లెవెన్త్ డేస్ వేసేసేయండి, అది బెటర్.
ఓకే.
లేదు మీరు దీక్ష పరంగా ఉన్న కంకణానికి ఆ దీక్ష రోజులు అయిపోగానే తీసేసేయండి. అంటే ఎక్కువ రోజులు ఉండవు, దీనికి ఉన్న పవరు అన్ని రోజులే ఉంటుంది, అయిపోతుంది. మళ్ళీ మనం కొత్తగా పెట్టుకుండడం బెటర్.
పెట్టుకోవచ్చు. బట్
అలా చేయండి. మనకు రక్ష అనేది పెద్దలు అంటే ఇంట్లో రక్షలలో ఒక్కొక్క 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 థ్రెడ్, ఒక్కొక్క నూలుకి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క పవర్ అని ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మనము ధన అభివృద్ధి కోసం అనేది గ్రీన్ కలర్ కట్టుకుంటాం. దీనికి కొన్ని ముడులు ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం గ్రీన్ కలర్ దారం ఉంటుంది కదా, గ్రీన్ కలర్ దారం ఒక ఐదు సార్లు మనం ఐదు ఇట్లా ఐదు పోగులుగా ఇట్లా మనం ఐదు సార్లు వేసేసుకొని గ్రీన్ కలర్ది ఇట్లా గ్రీన్ కలర్ ఐదు సార్లు వేసేసుకొని దానికి ఐదు ముడులు వేయాలి.
అవును.
గ్రీన్ కలర్ ఐదు ముడులు వేసేసి బుధవారం రోజు ఉదయం సమయంలో మనం కట్టుకుంటే మనకు ధనాభివృద్ధి పెరుగుతుంది.
ఐదు ముడులు వేసుకో. ఓహో!
అట్లా ఒక్కొక్క ఒక్కొక్క కలర్ రక్షకి ఒక్కొక్క రెమెడీ ఉంటుంది అన్నమాట.
ఆహా!
ఇది మాత్రం ధనానికి సంబంధించి గ్రీన్ కట్టాలి, అంటే కళ్యాణానికి సంబంధించి ఒకటి, శత్రు విజయానికి ఒక కలర్, ఒక్కొక్క దానికి ఒక కలర్ ఉంటుంది.
అవును.
మనము రక్షకు సంబంధించి ఇది ఒక థ్రెడ్ అనమాట, మన సంకల్పం అనమాట. దానికి సంబంధించింది ధన సంకల్పం అనేది ఒక్కొక్కటి థ్రెడ్కి సంబంధించి చేసుకుంటే మనకి ఏదైనా దీక్ష కంకణం వేరే, మనకు రక్ష కంకణం వేరే, ఇట్లా మనకు ఉంటుంది అన్నమాట. వ్రత కంకణం ఒక్కొక్క కంకణ దారం సంబంధించి మనం చేస్తూ ఉంటే మనం చేస్తుంటాం.
గురువుగారు అంటే ఇది పొరపాటున తొక్కితే కూడా మనకి మంచిది అంటే పొరపాటున ఎక్కడైనా అది పడడం వల్ల, చేతి నుంచి అనుకోకుండా జారిపోవడం వల్ల, ఇలా జరగడం వల్ల కూడా అంటే మనకేదో నష్టం జరుగుతుందనే భయంలో ఉంటారు అందరూ. అలాంటివి నిజంగానే జరుగుతాయంటారా?
అలానే ఏముండదు, కానీ మనల్ని రక్షిస్తున్న కంకణాన్ని పవిత్రంగా ఉంచాలని అంతే.
కింద పడేస్తే ఎవరైనా తొక్కితే సరే మనకున్న అది ఒక దేవుడికి సంబంధించింది కదా, దేవా పాదాల దేవుడి పాదాలను తాకొచ్చింది.
ఆ! అవును.
తాకొచ్చినప్పుడు ఒక దాన్ని పవిత్రంగానే ఉంచాలి కాబట్టి తొక్కడం కానీ చెడు పవిత్రమైన ప్రదేశాలన్నీ ఉండాలి.
హ్మ్.
అంటే తొక్కడం అలాంటి ప్లేసులు వేయకుండా చిత్తకుండా అంటే ఉంటాయి కొన్ని, దానికి సంబంధించింది అలా వేయకుండా అట్లా ఉంచాలని ఆలోచన.
రైట్. ధన్యవాదాలు గురువుగారు. నిజంగా చాలా చక్కని విషయం తెలియజేశారు. ధన్యవాదాలండి.
స్వామి శరణం.